హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. Welcome back to itsmemallikavlogs. మా వీడియోస్ని చూస్తే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మేమైతే ఆంధ్ర స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మేము సండే నైట్ 11:30కి అయితే మాకు ట్రైన్ ఉంది. ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము. టికెట్స్ అయితే దొరకలేదు, విజయవాడ వరకునే దొరికాయి. ఇంకా అక్కడ వరకు అయితే వెళ్ళి అక్కడ నుంచి వేరేది ఏమైనా ఎక్కుదామని అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. ఫ్రైడే సాటర్డే చాలా జనం అయితే వెళ్ళిపోయారు, అస్సలు ఖాళీ లేదు ఫ్రైడే సాటర్డే అయితే. సండే కొంచెం బెస్ట్ అని చెప్పొచ్చు. సండే కూడా ఉన్నారు, కాకపోతే ఫ్రైడే సాటర్డే అంత కాదు. ఇంకా మేము రైల్వే స్టేషన్కి వచ్చేసాం. చూసారా జనం ఎలా ఉన్నారు. సండే కూడా ఫుల్ రష్ ఉన్నారు. మాకు 11:30కి ట్రైన్ అయితే మేమేమో 8:30కి స్టార్ట్ అయిపోయి వచ్చేసాము. 9 కల్లా స్టేషన్కి వచ్చేసాము. అక్కడికి వచ్చి చూసాక అసలు కూర్చోడానికి కానీ నుంచోడానికి కానీ ప్లేసే లేదు, ఫుల్ జనం ఉన్నారు. ఏదోలాగా లోపలికి వెళ్ళి అయితే కింద కూర్చున్నాం. ఇంకా తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మాకు ట్రైన్ టైమింగ్స్ అయితే మారిపోయినాయి. 11:30కి రావాల్సింది 1:30కి వేసే టైమింగ్స్. మేమైతే షాక్ అయిపోయాము. ఇంకా మా హస్బెండ్ అయితే స్పెషల్ ట్రైన్స్ కదా ఇంకా అలాగే ఉంటాయి, లేట్గానే వస్తాయి అన్నారు. ఇంకా అలా కూర్చుని ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసాము. మరియా కూడా పడుకోలేదు, ట్రైన్ ఎక్కగా పడుకుంటానని చెప్తుంది మాతో అయితేనే. ఇంకా ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చింది. ఇంక ఎక్కేసి పడుకున్నాం, వీడియో కూడా తీయలేదు. ఇంకా మార్నింగ్ అయితే 7:30కి దింపింది విజయవాడలోని. ఇంకా అక్కడే బ్రష్ చేసేసి టిఫిన్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా జనం పెద్ద ఏమి లేరు విజయవాడలో అయితే, అసలు జనమే లేరు స్టేషన్లోని, చాలా తక్కువ అయితే ఉన్నారు. మరియాకైతే పాపం నిద్ర సరిపోలేదు, లేట్గా పడుకుంది కదా, 1:30కి నిద్ర సరిపోలేదు, దింపేసాము. ఆయన ఏడుస్తా ఉన్నది.
మీకు దిగేసరికి అయితే సింహాద్రి
ఇంకా మా ట్రైన్ సింహాద్రి ట్రైన్ ఒకటే ఉంది, లేకపోతే జన్మభూమి ఎక్కితేనేమో ఈవినింగ్ 4-5 అయిపోతుంది, బాగా లేట్ అయిపోతుంది. ఇంకా సింహాద్రికి అయితే మేము వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసము. అక్కడ రిజర్వేషన్స్ ఏమీ లేవు ట్రైన్లోని, జనరల్ ఎక్కేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. జనరల్ ఎక్కేసి అయితే కూర్చున్నాము. ఇంకా ఫైనల్గా అమ్మయ్య గోదావరి అయితే వచ్చేసింది. ఇంకా గోదావరి రాగానే ఊపిరి పీల్చుకున్నాం మేమైతే. ఇంకా మా గోదావరి వచ్చేసింది అన్నట్టుగానే. ఎప్పుడు వచ్చినా సరే గోదావరిని చూడకుండా అయితే ఉండము, కంపల్సరీ పైకి లేచి గోదావరిని అయితే చూస్తాము. కూర్చుని కూర్చుని చాలా చిరాకు అయితే వచ్చేసింది. ఇంకా 4 అవర్స్ అయితే జర్నీ కదా విజయవాడ నుంచి. ఇంకా ఫైనల్గా అనపర్తి అయితే దిగేసాము. ఇంకా అనపర్తిలో దిగేసి అయితే అక్కడ మా డాడీ స్టేషన్లో బైక్ అయితే పెడతారు. ఎప్పుడు మా డాడీ ఉంటే మా డాడీ వచ్చి పికప్ చేసుకుంటారు, లేదంటే బైక్ పెట్టేస్తారు. మేమైతే బైక్ తీసుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా చూసారా వీరులమ్మ జాతరకి రెడీ చేస్తున్నారు.
అంతా
ఇంకా మా చుట్టుపక్కల ఏదైనా పెద్ద జాతర జరుగుతుందంటే ఇక్కడే అనపర్తే పెద్ద తీర్థం అయితే జరుగుతుంది. చాలా బాగుంటది, లైటింగ్స్ అన్నీని. నేనైతే ముందు ముందు వచ్చి వీడియోస్లు అన్ని పండగ వీడియోస్ అన్ని వీడియోస్ నేను తీసి పెడతాను. నా వీడియోస్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మ్యాక్సిమం అందరూ వచ్చేసారు హైదరాబాద్ నుంచి, అక్కడక్కడి నుంచి దూరాల నుంచి అందరూ వచ్చేసారు ఆంధ్రాకి అయితేని. ఇంక మేము ఫైనల్గా అయితే మా ఊరైతే వెళ్ళిపోతున్నాము. చూసారా ఎంత బాగుందో వైబ్స్ అయితేనే, పండగ వాతావరణం వచ్చేసింది.
పచ్చటి వాతావరణం, పొలాలు, చెట్లు ఇవన్నీ చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. అక్కడ కార్లు, బైక్స్, పొల్యూషన్ ఇవన్నీ చూసి పండక్కన్నీ సిద్ధం చేసుకుంటున్నారు, అన్నీ రెడీ చేసుకుంటున్నారు అందరూనే. ఇక్కడ మా దగ్గర అయితే, మా ఊరు సైడ్ అయితే కోళ్ళ పందాలు జరుగుతాయి కదా, అక్కడైతే మంచిగా రెడీ చేసుకుంటున్నారు అన్నీని. టెంట్ వేసేసి ఇక్కడైతే చాలా బాగా చేస్తారు, ఖాళీ ఉండదు అస్సలనే. కోళ్ళ పందాలు అన్నీ జరుగుతాయి, అన్నీ రెడీ చేసేసుకున్నారు. అమ్మయ్య, మా ఊరైతే వచ్చేసాం బాబు. చాలా టైర్డ్ అయిపోయాము, కూర్చుని నుంచుని నైట్ నిద్రలేక ఇంకా అన్నీ టైర్డ్ అయిపోయాము. ఇంటికి వెళ్ళి పడుకోవాలిరా బాబు అన్నంత అలాగైతే అనిపించేసింది. ఇంకా మా అమ్మ వాళ్ళు, చెల్లి వాళ్ళు అయితే ఎదురు చూస్తున్నారు, మేము ఎప్పుడు వస్తాం ఎప్పుడు వస్తామా అని ఫోన్ మీద ఫోన్ చేస్తానే ఉన్నారు, ఎక్కడ ఉన్నారు ఎక్కడున్నారు అని చెప్పేసి. ఇంకా మరీ ఆనందాలకి అల్లర్లకి ఇంకా అసలు హద్దే ఉండదు. ఇంకెందుకంటే అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వచ్చేసరికి గారాబం అయితే ఎక్కువైపోతుంది కదా ఎవరికైనా. ఇంకా మేము ఇంటికి వెళ్ళగానే ఫ్రెష్ అప్ అయిపోయాము, చిరాకు వచ్చేసింది నైట్ నుంచి. ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంకా మేము వచ్చేసరికి మధ్యాహ్నం 1:30 అలా అయిపోయింది. ఇంకా భోజనం టైం అయిపోయింది. ఇంక మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా భోజనం అయితే చేసేసాము. మా అమ్మ చూడండి ఎన్ని వెరైటీస్ చేసిందో, పప్పు, టమాటా, పొటాటో ఫ్రై, వంకాయ, గుత్తి వంకాయ కర్రీ చేసింది. మేము తిరిగి మళ్ళీ మా ఇంటికి వెళ్ళేసరికి కంపల్సరీ 2 kgs అయితే వెయిట్ పెరిగిపోతాము. అలా పెడతారు ఇక్కడ, మామూలుగా ఉండదు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేసేయండి.